హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను ఒక బ్లౌజ్కి అయితే పైపింగ్ వేస్తున్నానండి. ఆల్రెడీ పైపింగ్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. నాది ఈ బ్లౌజ్ వెల్వెట్ బ్లౌజ్ మీషోలో తీసుకున్నాను. సో చాలా రోజులు అయితే తీసుకొని, కాకపోతే నాకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి నాకు వీలు పడలేదు. కస్టమర్ బ్లౌజ్లు అయితే ఎంత పనునని పక్కకు పెట్టి కుట్టుతాను, కానీ నా వరకు వచ్చేసరికి అయితే ఇంట్రెస్ట్ రావట్లేదండి. కానీ ఒక చీర మీద కట్టుకోవాలి బ్లౌజ్ బాగుంటుంది అనేసి, గోల్డ్ శారీ అండి. అంటే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు పూజల మీద కూర్చున్నప్పుడు కట్టుకుంటాం కదా, సో అలాంటి శారీ మీదకి ఈ వెల్వెట్ బ్లౌజ్ బాగుంటుంది అనిపించింది. అందుకనేసి కుట్టేసి పెట్టుకుంటే ఇప్పుడంతా కార్తీక మాసం కదా, ఎప్పుడైనా కట్టుకోవచ్చు కదా టెంపుల్కి వెళ్తే అనేసి కుట్టుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ వచ్చేసి డీప్ వీనెక్ పెట్టానండి. బ్యాక్ వచ్చేసేమో విక్స్ మోడల్లా పెట్టాను. నెక్ అయితే బోట్ నెక్ పెట్టేసి బ్యాక్ సైడ్ దోరీస్ పెట్టానండి. ఫస్ట్ అయితే అన్నిటికీ ఇలా పైపింగ్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు పైపింగ్ అయితే వేసుకోవడం కంప్లీట్ అయిందండి. మెయిన్ పీస్ మీద ఈ లైనింగ్ పరుచుకొని ఇప్పుడు నేను ఎలా కుడతానో చూడండి. వెల్వెట్ అండి, ఒకటే సాగుతుంది క్లాత్ అయితే కుడుతుంటే మాత్రం. ఇది సీదా వేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఉల్టా వేసుకోవాలి. ఉల్టా వేసుకొని ఇక్కడ పిన్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత కదలదన్నట్టుగా అసలే నార్మల్గా పిన్స్ అయితే పెట్టుకుంటాం కదా, ఇది ఇంకా ఎక్కువ సాగుతుందండి. క్లాత్ మందంగానే ఉంది కానీ ఎందుకో లైనింగ్ వేసేసరికి కొంచెం సాగినట్టు అవుతుంది. ఇలా ప్రిన్స్ కట్ బ్లౌజ్లకి ఫ్రంట్ వీనెక్ పెట్టుకుంటే బ్లౌజ్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంటుందండి. ఇక్కడ మూల దగ్గర సూది గుచ్చేసి పాదం లేబట్టి మళ్ళీ నిదానంగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. మధ్యలో ఏమైనా గ్యాప్లో ముడత వచ్చేస్తే దాన్ని నీట్గా సదురుకుంటా ఇలా అయితే కుట్టుకోవాలి. తర్వాత కింది వైపు కూడా మనం పైపింగ్ వేసుకున్నాం కదా నడుముకి, చూడండి ఎంత లూజ్ అయితే వస్తుందో, నాకు కుడుతుంటే సాగుతుంది అన్నట్టు. మళ్ళీ ఇక్కడ నేను అడ్జస్ట్ చేసుకుంటా పిన్స్ తీసేసి. ఏది గుంజనండి, నార్మల్గా పట్టుకునే కుడుతున్నా అయినా కూడా సాగుతుంది క్లాత్. వెల్వెట్ క్లాతే అంతే కావచ్చు. ఇప్పుడు పిన్స్ తీసేసి కుట్టుకోవడం అయిపోయింది కదా. మధ్యలో మనం వీనెక్ పెట్టుకున్నాం కదా నెక్కి, ఆ వీనెక్ది మనం ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుందాము. క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా తీసేసుకుందాం. ఇలా మధ్యలో చిన్న కటింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అటు సైడ్ కూడా నీట్గా చేసుకోవాలండి కటింగ్స్. ఇలా కట్ చేసుకుంటేనే మన కర్వ్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు.
కానీ కట్ చేసేటప్పుడు చూసుకోవాలండి, మనం కుట్టిన కుట్టు అయితే కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్యలో ఇలా చేయి పెట్టేసి తీస్తే మనకి కింది వైపు పై వైపు పైపింగ్ అనేది లోడింగ్ అయిపోతుంది. ఇలా డబల్ పాదం పెట్టేసుకున్నాం కదా. ఫస్ట్ నేను పైపింగ్ రెడీ చేసుకున్నప్పుడేమో సింగిల్ పాదం పెట్టానండి, తర్వాత డబల్ పాదం పెట్టి కుడుతున్నాను. నేను ఇక్కడ ప్రిన్స్ కట్ అంటే ప్రిన్స్ కట్ కట్ చేయలేదండి. నార్మల్గా మనము రెడీమేడ్ క్రాప్ టాప్లు మనకి ఎలా వస్తాయి లెహంగాస్ మీదకి, సో ఆ టైప్ కటింగ్ అయితే చేశానండి. టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ మెథడ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోండి. మీకు టైలరింగ్ కంపల్సరీ ఈజీగా వచ్చేస్తుంది. ఒక టూ డేస్ త్రీ డేస్ బాగా ప్రాక్టీస్ చేశారంటే మీకు ఈ మెథడ్ ఉత్తిగానే వస్తుందండి, ఈజీగా వస్తుంది. ప్రిన్స్ కట్ ఇంకా ఈజీ, అందులో ఈ కటింగ్ ఇంకా ఈజీ అండి. నేను ఎందుకు ప్రిన్స్ కట్ పెట్టలేదు ఫ్రంట్ పార్ట్ కంటే, నాకు ఇది అంటే వెల్వెట్ ఉన్నది కదా, అది పోగులు ఊడిపోతుంది. అంటే పోగులు ఏమి ఊడదు, కొంచెం నాకు బ్లౌజ్ తొడుక్కున్న తర్వాత ఇచ్చింగ్ ఏమన్నా వస్తుంది అన్న టైప్కి, మళ్ళీ అందులో ఒకటి పికిలిపోతుంది అన్న దానికోసం అనేసి నేను మధ్యలో కటింగ్ తక్కువ పెడతానండి ప్రిన్స్ కట్కి. చాలా వరకు కస్టమర్స్ కూడా అలాగే పెడతాను. మధ్యలో రెండు మనం బ్యాక్ సైడ్ ఏ విధంగా టక్స్ అయితే వేసుకున్నామో అలాగే ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం ఎక్కువ పట్టుకొని వేస్తానండి. అలా వేస్తే షేప్ కూడా మనకు నీట్గా మంచిగా వస్తుంది. మనం ఎట్లాగో బ్లౌజ్ తొడుక్కున్నప్పుడు ఇన్నర్ వేసుకుంటాం కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు, మంచిగా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, షేప్ కూడా బాగుంటుందండి. నేను ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను బ్లౌజ్ అవుట్ఫిట్ తొడుక్కొని మీకు కంపల్సరీ చూపిస్తానండి. శారీ కట్టుకొని బ్లౌజ్ అవుట్ఫిట్ చూపిస్తాను ఎలా వచ్చిందనేది. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం ఇలాంటి బ్లౌజ్ మీరు కూడా కటింగ్ చేసుకోండి. మీకు ఏంటంటే ఒక బ్లౌజ్ కుట్టుకున్నామని కుట్టుకొని తొడుక్కుంటే ఎవరికైనా సరే అదొక సాటిస్ఫాక్షన్ కదా. సో టైలరింగ్ రాని వాళ్ళు ఇప్పుడిప్పుడే ఈ ఫీల్డింగ్లోకి వచ్చి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ చెప్పే మెథడ్ ఈజీ మెథడ్లో నేర్చుకోండి. మీకు ఒక వర్క్ వచ్చిందంటే నెక్స్ట్ టైం ఇంకొక కొంచెం హార్డ్ వర్క్ కూడా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఏదైనా ఫస్ట్ సింపుల్గా ఉన్నది నేర్చుకోండి, మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు. నేను దీని యొక్క కటింగ్ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇదంతా వీడియో చూసిన తర్వాత మీరు ఒకసారి ఆ వీడియో చూసి మళ్ళీ నేను చెప్పినట్టు బ్లౌజ్ కుట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. మంచిగా మీకు బ్లౌజ్ బయట ఇవ్వకుండా మీకు మీరే కుట్టుకోవడం అదొక సాటిస్ఫాక్షన్ అన్నట్టు. డబ్బులు కూడా మనకు మిగిలిపోతాయి. ఆ డబ్బులు పెట్టి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ పీస్ శారీస్ మీదకి మ్యాచింగ్ కూడా కొనుక్కోవచ్చు. అలాగని నేనైతే అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం నేర్చుకోండి. సో ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ అయితే టక్స్ కూడా వేసేసుకున్నానండి. ఇంతే ఈజీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంటే బ్లౌజ్కి బ్యాక్ హుక్స్ పెట్టానండి. బోట్ నెక్ పెట్టేసి విక్స్ నెక్ పెట్టాను, విక్స్ది బ్యాక్ సైడు. ఈ మూల దగ్గర చూడండి, రౌండ్గా రాకుండా మనకు కరెక్ట్గా మూల స్క్వేర్ కమ్ కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే నేను పైపింగ్ వేసుకునేటప్పుడే ఆ మూల దగ్గర కటింగ్ చేసేసి కొంచెం ఫోల్డింగ్ చేసినట్టు కుట్టాను. ఇప్పుడు కుట్టుకోవడం అయితే అయిపోయింది కదా. మధ్యలో మొత్తం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింది క్లాత్ కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా పెట్టుకోవాలండి చిన్న చిన్న కటింగ్స్. ఇప్పుడు పిన్స్ తీసేసి లోడ్ చేసుకుందాం. అంతేనండి, ఈజీ వచ్చేసింది. కింది వైపు పై వైపు మనకు పైపింగ్ లోడింగ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ మనం ఎక్స్ట్రా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. మీరు బ్లౌజ్కి సన్న పైపింగ్ వాడండి. ఒకవేళ దొడ్డిదైనా పర్లేదు, కొంచెం లావు ఉన్నా ఏం కాదు. కాకపోతే డబల్ కుట్టు వేసేటప్పుడు ఇలా డబల్ పాదం పెట్టుకుంటే ఆ పైపింగ్ అనేది మీరు ఒకవేళ లావు పైపింగ్ పెట్టినా కూడా థ్రెడ్ అది డబల్ స్టిచ్చింగ్ వచ్చేసరికి కొంచెం సన్నగా వస్తుంది అన్నట్టు. చూడండి స్క్వేర్ ఎంత బాగా వచ్చిందో ఆ మూల దగ్గర. మనం ఏదైతే బ్లౌజ్కి మోడల్ పెట్టాలనుకుంటున్నామో అదే మోడల్ మనము ఇష్టంగా కట్ చేసుకుంటాం కదా. కానీ కుట్టేటప్పుడు కూడా సేమ్ అదే కటింగ్ చేసిన మోడల్ లెక్కనే రావాలండి. కొంతమంది కుడితే ఏమైతే షేప్ అవుట్ అవుతుంది, ఆ నెక్ యాజ్ it is అలాగే రాదు. కాబట్టి మీరు కొంచెం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీరు ఎలా అయితే కట్ చేశారో నెక్కులు అలాగే వస్తుందండి కుట్టిన తర్వాత కూడా. కాకపోతే ఆ టిప్స్ అనేది తెలుసుకోవాలి మీరు. ఆ టిప్స్ తెలుసుకోవాలంటే ఏ వీడియో నాదనే కాదు, మీరు ఏ ప్రవి అంటే స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ మీరు యూట్యూబ్లో చూస్తారు కదా, ఎవరి వీడియో అయినా ఎలాంటి వీడియోనైనా కొంచెం క్లియర్గా చూస్తేనే మీకు ఏదైనా సరే అది అర్థమవుతుందండి. స్కిప్ చేసుకుంటూ వెళ్తే మీరు ఆ టిప్స్ మిస్ అయ్యి చూసిన ఫీలింగ్ అయితే మిస్ అయిపోతారు. నేనైతే ఇది ఒక్కటి చెప్పగలుగుతున్నా అదన్నట్టు. సో చూడండి ఇక్కడ స్క్వేరు అటు సైడ్ ఇటు సైడ్ చూసినా ఒకే విధంగా ఉంటుంది. ఇంతేనండి, ఇది కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంకోటి కూడా కుట్టుకోవాలి. సేమ్ యాజ్ it is దాని లెక్కనే కుట్టుకోవాలండి.
ఇలా నీట్గా సదురుకొని పిన్స్ పెట్టుకోవాలి కదలకుండా. ఇది కూడా కుట్టేసుకున్నామండి. సేమ్ దాని లెక్కనే కుట్టుకోవాలి. ఇది కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా సమానంగా చూసుకొని ఇక్కడ నుంచి నాలుగించుల విడుతు దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. నేను వేలు పెట్టిన దగ్గర అక్కడ నుంచి మనము నాలుగించుల పొడవు కుట్టు అయితే వేసుకోవాలండి. ఒక ముప్పావు ఇంచు పట్టుకొని నాలుగించుల పొడవులో కుట్టు అయితే వేసుకోవాలి సన్నగా. అంతేనండి, కుట్టు అయితే వేసుకున్నాం కదా. బ్యాక్ సైడ్ కుట్టు ఒకవేళ ఎవరికైనా షోల్డర్ జారితే అక్కడే కుట్టు వేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తానండి, ఎందుకంటే ఇది కొత్తగా చూసే వాళ్ళు కూడా ఎవరైనా తెలుసుకుంటారు కదా ఈ వీడియోలో అనేసి చెప్తున్నాను. మీరు బ్యాక్ సైడ్ ఇప్పుడు నేను టక్స్ వేసాను కదా, అక్కడ ఇంకొక పావించు పట్టుకొని వేసుకోవడం వల్ల ఇంకొంచెం మీకు ఈ షోల్డర్ అనేది జారకుండా మంచిగా ఉంటుందండి. ఒక టూ పాయింట్స్ వేసుకోండి సరిపోతుంది. ఇక్కడ నేను ఉక్స్ పట్టికి ఇలా లైనింగ్ పీస్ అయితే ఒక వన్ ఇంచు విడతతోటి నాకైతే ఎంత సరిపోతుందో అంత పొడవులో అయితే కట్ చేసుకున్నానండి. ఇలా కుట్టిన తర్వాత పైనుంచి మళ్ళీ అణిగేటట్టు కుట్టు వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక కుట్టు అయితే రబ్ చేసుకొని కుట్టుకోవాలి. ఈ ఈ హుక్స్ పట్టి ఎప్పుడైనా సరే డిల్లా పట్టుకొని కుట్టండి, ఎప్పుడు గుంజొద్దు. ఇది గుంజినట్టు చేసినామంటే అంటే లాగినట్టు గుంజినట్టు చేసిందంటే కాజా పట్టి కూడా మనకు సరిపోవాలి కదా. సో ఒకటి పొడవు ఒకటి పొట్టిగా అయిపోతుంది కాబట్టి ఏదైనా సరే ఏది గుంజకుండా నిదానంగా పట్టుకొని కుట్టుకోవాలి. ఇక్కడ నేను కాజాల పట్టికి సేమ్ వెల్వెట్ క్లాతే వేస్తున్నాను. ఇక్కడ నేను చూపించినట్టే ఫోల్డ్ చేసుకోండి. ఇలా రబ్ తీసి చిన్న కుట్టు పెట్టేసుకొని ఇక్కడున్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న దారాలు ఉంటే కట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం చెక్ చేయం కదా, కుట్టుకుంటూ వెళ్తుంటేనే ఫ్లోలో కటింగ్ చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఇలా చెక్ చేసుకోవాలండి, కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకొని బ్యాక్ పార్ట్ మీద షోల్డర్ అనేది జాయిన్ చేసుకుందాము. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, షోల్డర్ జాయిన్ చేసుకునేటప్పుడు కొంచెం క్రాస్లో కుట్టు వేసుకోవడం వల్ల కూడా మనకి షోల్డర్ అనేది జారిపోదు. ఇలా స్టార్టింగ్ హాఫ్ ఇంచు వచ్చేటప్పటికి ముప్పావు ఇంచు వరకు మనం ఇలా క్రాస్లో కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కొంచెం ఉంటే కట్ చేసుకోండి.
అంతేనండి, ఇక్కడ నేను చూపించినట్టు కట్ చేసుకోవాలి కుట్టుకొని. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉందనుకోండి, అది మనకు ఇక్కడ భుజం మీద ఎక్కువ ఉన్నట్టు ఒత్తుకపోయినట్టు కూడా అనిపించదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ షోల్డరు నేను ఇక్కడ తక్కువ పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇది వీనెక్ కదా, మరీ వీనెక్ షోల్డర్ ఎక్కువ పెట్టుకుంటే మంచిగా ఉండదు, లుక్ లుక్ అంత మంచిగా ఉండదండి, షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే నాకు one and half inch shoulder రావాలి, చాలా చిన్నగా రావాలి నాకు షోల్డరు. అందుకనేసి ఇక్కడ నేను రెండించుల దగ్గర అంటే రెండు మీద ఒక వన్ పాయింట్ అయినా టూ పాయింట్స్ అయినా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను చెయ్యి సెంటర్ నుంచి కొలుచుకున్నానండి. నాకు ఇక్కడికి ఎగ్జాక్ట్లో వచ్చేసింది. ఇలా చూసుకుంటా క్లాత్ కింద పడకుండా చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. బ్యాక్ది బ్యాక్ సైడ్ వేసుకోవాలి, ఫ్రంట్ది ఫ్రంట్ సైడ్ వేసుకోవాలి. నేను ఏది గుంజట్లేనండి, నార్మల్గా పట్టుకొని కుట్టుకుంటున్నాను. వన్ సైడ్ అయితే అయిపోయింది. షోల్డర్ చూడండి ఎంత చిన్నగా వచ్చిందో, నాకు ఇంతే రావాలనేసి నేను పెట్టుకున్నాను కావాలనే. వన్ అండ్ హాఫ్ వచ్చింది. మనం టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, నాకు వన్ అండ్ హాఫ్ వచ్చిందండి. అక్కడికి వచ్చింది చూడండి. అంటే ఇప్పుడు చాలామంది సెలబ్రిటీలు వాళ్ళు వీళ్ళు చిన్నగా షోల్డర్ తొడుగుతున్నారు కదా, సో ఆ టైప్ నాకు ఎలా ఉంటుందో ఒకసారి నేను కూడా కుట్టుకుందాం అనేసి. అలాగే ఇది వెల్వెట్ బ్లౌజ్ కదా, ఇంకా లుకింగ్ ఉంటుంది బాగా. నేను మీషోలో తీసుకున్నానండి, చాలా తక్కువ ప్రైస్లో మంచిగా వచ్చింది పీస్. బయట అడిగితే మాత్రం టూ ఫిఫ్టీ మీటర్ అంటున్నారు, నాకు మీటర్ పీస్ నాకు చాలా తక్కువకు వచ్చింది. అంటే ఈచ్ వన్ మనం బుక్ చేసుకుంటేనేమో ఒక వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ ఇట్లా పడుతుంది. అదే త్రీ పీసెస్ మనము బుక్ చేసుకుంటే మనకి త్రీ సిక్స్టీ త్రీ ఫిఫ్టీ, ఇంకా ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తక్కువలో వస్తుందండి, త్రీ థర్టీ త్రీ ట్వంటీకే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం త్రీ సిక్స్టీ అని వస్తుంది. ఎవరికైనా ఈ బ్లౌజులు కావాలి అంటే మీరు సింగిల్ పీస్ తీసుకోకండి. మీ రిలేషన్లో ఎవరైనా ఉన్నారనుకో, అక్కో చెల్లో లేకపోతే మీ మమ్మీ వీళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళు మీకు సరిపోతుంది. మూడు పీసులు తీసుకుంటే తక్కువలో బడ్జెట్లో అయిపోతుంది, మంచిగా మూడు పీసులు వస్తాయి. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఏం లేదు, మీషోకి వెళ్ళి వెల్వెట్ బ్లౌజ్ అని కొట్టండి, వస్తుంది మీకు. అలా టైప్ చేస్తే వస్తుందండి. నేను తీసుకున్నా అనేసి మా ఫ్రెండ్స్ చాలామంది తీసుకున్నారు, చాలా పీసులు అయితే తీసుకున్నారండి వెల్వెట్, చాలా బాగున్నాయి. పిల్లలకి షెర్వానీ డ్రెస్సులు కుట్టడానికి కూడా మంచిగా షైనింగ్ అయితే ఉన్నాయండి.
వెల్వెట్ ఎక్కడి నుంచి చూసినా కూడా చాలా లుకింగ్ ఉంటుంది. ఇప్పుడు వెల్వెట్ మీద కంప్యూటర్ వర్క్ కూడా, మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా వరకు వేస్తున్నారు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మనకి ఇంకా వర్క్ వేసి చెమ్కి వచ్చింది, జరి వర్క్తో మనకు ఫ్లవర్స్ చిన్న చిన్నగా మంచిగా వచ్చినాయి కాబట్టి ఎలాంటి శారీస్ మీదకైనా ఈ బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుందండి. నాకైతే నచ్చి నేను తీసుకున్నాను. నేను దీని యొక్క అవుట్ఫిట్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, తొడుక్కొని బ్లౌజ్ ఎలా ఉందనేది. నాకు ఇక్కడ నడుము వచ్చేసి థర్టీ ఫోర్ ఉంది. నా నడుము థర్టీ ఫోర్కి ఫోర్గా డివైడ్ చేస్తే నాకు ఎనిమిదిన్నర అయితే వచ్చిందండి. ఎనిమిదిన్నర కూడా కాదు, ఇంకా తక్కువనే వచ్చింది కొంచెం. కాకపోతే నేను ఇంకొంచెం కుట్టు అయితే లూజ్ కోసం అనేసి వేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోవాలి అన్ని P back part, front part, కాజాల పట్టి, హుక్స్ పట్టి అన్నీ ఇలా టేప్తోనే ఎగ్జాక్ట్లీ కొలుచుకోవాలి. సంక లూజు ఇవన్నీ కొలుచుకొని మనం మార్కింగ్ చేసుకొని ఇలా ఒకేసారి కుట్టు వేసుకుంటే మనకి ఈజీ అయిపోతుందండి. ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. మనకి ఎంతైతే అవసరమో అంత ఉంచుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో మీకు ఎన్ని కావాలంటే అన్ని కుట్లు వేసుకోవచ్చండి. నేనైతే రెండు మూడు కుట్లు అయితే వేసుకుంటాను చాలు. మళ్ళీ ఇంకో సైడ్ కూడా కుట్టుకోవాలి. మొత్తానికైతే నేను బ్లౌజ్ అయితే చుట్ మొత్తం కుట్టేసి పెట్టుకున్నాను, కంప్లీట్ అయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ థ్రెడ్స్ మనం పెట్టుకోవాలి కదా, దానికి కూడా నేను పైపింగ్ వేస్తున్నాను. అది ఎలా వేయాలి అనేసి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా కుట్టుకుందామని ట్రై చేశానండి, మళ్ళీ ఎందుకో మంచిగా అనిపించలేదు. ఊరికే అన్నిటికీ ఇదే బ్లౌజ్కి ఇదే మెథడ్ ఎందుకనేసి ఇప్పుడు మళ్ళీ ఇలా లైనింగ్ పీస్ అయితే తీసుకున్నాను. తీసుకొని రెండుగా ఫోల్డ్ చేసి కొంచెం రౌండ్ సమోసా టైపు ఫోల్డింగ్ చేసి ఒకదాని మీద ఒకటి క్లాత్ పెట్టి కోన్ టైపు సమోసా లెక్క ఫోల్డ్ చేసి ఇక్కడ చూపించినట్టు ఈ కింది వైపు అయితే కట్ చేసుకుంటున్నా చూడండి. ఏం కట్ చేయాలని ఆలోచిస్తున్నా ఇక్కడ నేను, కానీ వద్దులే మళ్ళీ అనేసి మనము అంబ్రెల్లా కటింగ్ ఎలా చేసుకుంటామో ఆ మోడల్లో నడుము దగ్గర కట్ చేస్తాం రౌండ్గా అలా కట్ చేశానండి. సమోసా టైపు కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇక్కడ పైపింగ్ అయితే ఇలా వేసుకుంటున్నానండి చూడండి. ఇలా కింది వైపు పైపింగ్ ఇలా వేసుకోవాలి.
ఇది కుట్టిన తర్వాత మనకు ఒక కోన్ టైప్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సీదా మీద ఇలా ఉల్టా పెట్టేసుకున్నాను. ఎందుకు పైపింగ్ వేసుకున్నానంటే బ్లౌజ్ మొత్తం పైపింగ్ వచ్చింది, దోరీస్ కూడా పైపింగ్ పెట్టుకుంటేనే బాగుంటుంది కదా అనేసి ఆ థాట్ తోటి నేను బ్లౌజ్కి అయితే ఇలా పైపింగ్ అయితే వేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఖర్చు పెట్టుకోవాలండి. చిన్న చిన్న కటింగ్ అయితే చేసుకుంటే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మధ్యలో కటింగ్ చేసుకోవాలి. ఏ పీస్ ఆ పీస్ విడదీసి ఇప్పుడు సీదా తీసుకోవాలి. మళ్ళీ అణిగేటట్టు ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది సీదా మీద పెట్టేసి ఇలా ఉల్టా ఫోల్డ్ చేసి రఫ్ తీసుకోవాలండి. ఇక్కడ కూడా రఫ్ తీయాలి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. అంతేనండి, అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీ, తొందరగా కూడా కంప్లీట్ అవుతుంది. కొంచెం ఓపిక తెచ్చుకొని కుట్టుకోవాలండి బ్లౌజులు, అంతే. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా అణిగేటట్టు ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు సీదా మీద దోరి కొనబెట్టేసి ఇప్పుడు ఇలా తిప్పేసేయాలండి. చివరికి ఇంకో కుట్టు వేసేసి రబ్ తీసి మనం ఏదైతే దోరి పెట్టామో ఒక రెండు మూడు సార్లు ఇంకా టైట్గా కుట్లు వేస్తే మనకు దోరి అనేది ఊడిపోదు. ఇలా సీదా తీసేయాలి. అంతేనండి, అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీ పైపింగ్ లోడింగ్ అనేది. ఇప్పుడు దీన్ని రెండుగా కటింగ్ అయితే చేసుకుందాము. ఈ థ్రెడ్స్ ఇలా కుట్టుకోవడంగా ఏమవుతుందంటే బరువు ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకు హ్యాంగింగ్స్ మంచి కొంచెం వెయిట్ ఉండేసి మంచిగా అనిపిస్తుంది. నాకు నన్ను అడిగితే మాత్రం నాకు తెలిసి రెడీమేడ్గా కొన్న వాటికంటే ఇలా క్లాత్తో కుట్టుకునేవి చాలా బాగుంటుందండి. చా అవి పూసలు అవన్నీ ఊడిపోతాయి. ఇలా క్లాత్తో కుట్టుకునేదంటే ఎప్పటికి ఉంటుందండి, అస్సలు ఖరాబ్ కాదు. బ్లౌజ్ ఎప్పుడైతే ఖరాబ్ అవుతుందో హ్యాంగింగ్స్ అప్పుడే ఖరాబ్ అవుతాయి. సో బ్లౌజ్ బేస్ చేసుకొని ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా రెడీమేడ్ వాటికి నేను ఎక్కువ ప్రిపేర్ చేయను. ఎక్కువ క్లాత్తోనే అన్ని డిజైన్స్ అయితే రెడీ చేసుకుంటాను. మీకు ఈ మోడల్ ఎలా ఉందో నాకైతే చెప్పండి కామెంట్లో. వెల్వెట్కి ఈ మోడల్ ఎలా పెట్టాను, ఎలా ఉందనేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవరాల్గా అయితే బ్లౌజ్ ఇలా వచ్చిందండి మొత్తానికి.
బాగా డీప్ ఏం పెట్టలేదు ఫ్రంట్ సైడ్, ఎందుకంటే ఒక్కోసారి నేను సింగిల్ స్టెప్ వేస్తాను శారీ కాబట్టి కొంచెం కంఫర్ట్గా ఉండడానికి మరి డీప్ అయితే తీయలేదండి. ఇలా టక్స్ అయితే పెట్టుకుంటే మనకి ఇంకా బాగుంటుంది. ఇలాంటి ఏదైతే క్లాత్ ఊడిపోతుందనేసి మనకు పిగిలిపోతుంది, డ్యామేజ్ అవుతుంది అని అనిపిస్తుందో అలాంటి వాటికి ఇలా పెట్టుకోవాలి. కాకపోతే నాకు నాకు ఇలా పెట్టుకుంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది కాబట్టి నేను ఈజీగా అయిపోతుంది అనేసి ఇలా పెట్టుకున్నానండి. బ్యాక్ సైడ్ చూడండి ఎలా పెట్టానో, ఓవరాల్గా మొత్తం చూపిస్తున్నా మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది అన్నట్టు. బ్యాక్ సైడ్ టక్స్ వేసుకున్నట్టే ఫ్రంట్ కూడా ఇలా వేసాను. హుక్స్ పట్టి కాజా పట్టి ఇక్కడ దోరీస్ పెట్టేశాను. ఈ మూల దగ్గర కూడా మంచిగా తిరిగింది కర్వ్ అనేది. సో ఇంతేనండి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవడం. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే మన వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో కండి. మంచి మంచి టిప్స్ తోటి అన్ని మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. నా అనుభవం మీతోనైతే నేను చెప్తానండి. మంచి మంచి టిప్స్ అయితే నచ్చితే మాత్రం ఫాలో కండి. Thank you for watching all of you my sister.